Chandamama బుల్లి కథలకి సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ వింత కథలు విందామా మరి?
PanikimalinaKukkalu. ఒక గొర్రెల కాపరి దగ్గర మంచి వేట కుక్క ఒకటి ఉండేది. అది యజమానితో పాటు తిరుగుతూ గొర్రెల మందికి కాపలాగా ఉండేది. గొర్రెల కాపరి భార్య గ్రామాన్ని నుంచి రోజూ అన్నం తెచ్చి పెడుతూ ఉండేది. ఆమె వేట కుక్కను చూసినప్పుడల్లా కోపగించుకుంటూ, దీనికి రోజూ మనిషికి సరిపోయేంత తిండి కావాలి, దీన్ని తరిమేసి నాలుగు ఊరకుక్కలు తెచ్చుకుంటే సరిపోదా, అవి గుప్పెడు మెతుకులు తిని మంద చుట్టూ కాపలాగా ఉంటాయి అంటూ ఉండేది. భార్య పోరగా పోరగా గొర్రెల కాపరికి విసుగు వచ్చేసింది. అతడు వేట కుక్కను తరిమేసి నాలుగు ఊరకుక్కను తెచ్చి కాపలాకి పెట్టుకున్నాడు. అవి మందకి నాలుగు వైపులా పడుకుని చీమ చుటుక్కుమంటే పెద్దగా మరుగుతూ ఉండేవి. ఒకనాటి రాత్రి గొర్రెల కాపరి గాఢ నిద్రలో ఉన్నాడు. అప్పుడు తోడేలు ఒకటి మందపైకి వచ్చింది. ఊరకుక్కలు దాన్ని చూస్తూనే హడిలిపోయి తోకలు ముడుచుకుని గ్రామానికేసి దౌడి తీశాయి. తోడేలు మందలో చొరబడి కావలసిన గొర్రెల్ని చంపి తినేసి వెళ్ళిపోయింది. పొద్దునే లేచిన గొర్రెల కాపరి జరిగిన నష్టాన్ని చూసి భార్య తెలివి తక్కువ సలహా విని పనికిమాలిన కుక్కల్ని కాపలా పెట్టుకున్నందుకు ఎంతగానో విచారించాడు.
ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.